Hi friends, welcome back to the my channel Rajesh Motivational Waves. నేను మీ Rajesh Vadluri, teacher, mentor, motivational speaker, certified trainer, Impact Foundation International. Friends, ఈరోజు సరికొత్త టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా విషయాలు మీరు తెలుసుకుంటారు. ఒక వ్యక్తి రాత్రి పడుకోబోయే ముందు రైటింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తలవాల్చి పడుకుంటున్నాడు. అతని భార్య లోపలికి వచ్చి, ఏమండి బెడ్లో పడుకోండి అని చెప్పాలనుకుంది. కానీ అంతలోనే ఆ టేబుల్ పైన, రైటింగ్ టేబుల్ పైన ఉన్నటువంటి పేపర్, చేతిలో ఉన్నటువంటి పెన్నును చూసిన వెంటనే పేపర్లో ఏదో రాసి ఉంది, చదవాలి అని ఆయనకి ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా పేపర్ని తీసి చదువుతూ ఉంటే పేపర్లో ఇలా ఉంది: గత సంవత్సరం last year gall bladder surgery జరిగి గాల్ గాల్ బ్లాడర్ను తీసివేయడం జరిగింది, తొలగించడం జరిగింది. దాని ఫలితంగా మూడు నెలలు బెడ్ రెస్ట్లో ఉండవలసి వచ్చింది. అలాగే గత సంవత్సరము ఆ వ్యక్తికి అరవై సంవత్సరాలు నిండడం వల్ల రిటైర్మెంట్ తీసుకున్నాడు. దాదాపు ముప్పై సంవత్సరాల పాటు ఆ కంపెనీతో రాత్రనక పగలనక కష్టపడి కంపెనీ యొక్క అభివృద్ధి కొరకు పాటుపడ్డాడు. రిటైర్మెంట్ వల్ల ఆ రుణం కూడా కంపెనీతో తీరిపోయింది. ఇక ఈ సంవత్సరము ఆ వ్యక్తి యొక్క ఫాదర్ చనిపోవడం జరిగింది. కుటుంబంలో, ఇంట్లో ఒక విషాదం అనేది ఏర్పడింది. ఇదే సంవత్సరము కుమారునికి కారు ప్రమాదం జరిగి మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవడం, హాస్పిటల్లో ఉండడం, వైద్య పరీక్షలు చేయించుకోవడం వల్ల మెడికల్ ఎగ్జామ్స్లో ఫెయిల్ కావడం జరిగింది. అతని చదువులో ఫెయిల్ కావడం జరిగింది. వారిని ఎంతగానో సేవలు అందించినటువంటి కారు కూడా నుజ్జు నుజ్జయింది. ఓ దేవుడా, భగవంతుడా, ఈ సంవత్సరం మాకు ఎన్ని కష్టాలు పెట్టావు, ఎన్ని ఇబ్బందులు వచ్చావని ఆ వ్యక్తి ఆలోచించాడు. ఇది చదివిన తర్వాత ఆయన భార్య ఆ పేపర్ను తీసుకొని రైటింగ్ ప్యాడ్తో పాటు బయటికి వెళ్ళి కొద్దిసేపటి తర్వాత వచ్చి తిరిగి ఆ రైటింగ్ ప్యా టేబుల్ మీదనే ఆ ప్యాడు పెన్ను పెట్టేసి వెళ్ళిపోయింది. కొంత సమయం గడిచిపోయింది. ఆ వ్యక్తికి మెలకువ వచ్చింది. నిద్ర నుండి లేచి చూస్తే చేతిలో పెన్ను లేదు, టేబుల్ మీద పేపర్ ఉంది, పేపర్ మారిపోయింది, పేపర్లో ఏదో రాసి ఉన్నది. అందులో చదువుతూ ఉంటే గత సంవత్సరం లాస్ట్ ఇయర్ గాల్ బ్లాడర్ యొక్క సమస్య వలన కొన్ని సంవత్సరాల నుండి స్టమక్ పెయిన్తో, కడుపు నొప్పితో బాధపడ్డటువంటి నాకు విముక్తి కలిగింది గాల్ బ్లాడర్ను తీసివేయడం వల్ల. అరవై సంవత్సరాలు నిండడం వల్ల ఆనందంగా సంతోషంగా రిటైర్మెంట్ అయ్యాను. ఇక ఈ నా జీవిత కాలమంతా కూడా నా భార్య పిల్లలతో సంతోషంగా గడుపుతాను అని అటువంటి రాసింది. అలాగే ఈ సంవత్సరము మా తండ్రి, మా ఫాదర్ తొంభై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరితో పనులు చేయించుకోకుండా సహజ మరణం పొందారు. నా కుమారుడు ఇదే సంవత్సరం కారు ప్రమాదంలో నుండి పునర్జన్మ లభించింది. భయంకరంగా జరిగిన ప్రమాదము, కారు నుజ్జు నుజ్జైంది. కానీ కుమారునికి ఏమి కాకుండా కొద్దిపాటి దెబ్బలతో, కొద్దిపాటి ప్రమాదంతో బయటపడ్డాడు. పునర్జన్మ లభించింది. మాకెంతో సేవలు అందించిన కారు ఇన్సూరెన్స్ చేసి ఉండడం మూలంగా కొత్త కారు డబ్బులు, ఆ డబ్బులతో కొత్త కారు కొనుక్కోవడం జరిగింది అని రాసి ఉంటే, ఆ పేపర్ చూసి అటు ఇటు ఆ ఆ వ్యక్తి చూసినప్పుడు కర్టెన్ వెనుకాల తన భార్య యొక్క నీడను చూసి మనసులో నవ్వుకొని ఆనందపడి భార్యను మనసులో అభినందించాడు. ఇన్ని రకాలుగా దేవుడు మమ్మల్ని కాపాడాడని దేవునికి కృతజ్ఞత తెలియజేశాడు. మన మనసులో ఎప్పుడైతే సమస్యను తీవ్రంగా పరిగణిస్తామో, మన ఆలోచన దృక్పథంలో సమస్యను పెద్దగా చూస్తామో, అప్పుడే మనకు అది సమస్యలాగా ఉంటుంది. సమస్యను మనం positive వేలో చూసినట్లయితే అది దూది పింజలాగా తేలికైపోతూ ఉంటుంది. మన ఆలోచన ధోరణిలోనే ఉన్నది. మనం విషయాన్ని భూతద్దంలో చూస్తే అది పెద్దగా కనబడుతుంది, చిన్న విషయం కూడా పెద్దగా కనబడుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మోరల్ ఏంటో తెలుసా? సమస్య ఒకటే, నాలుగు విషయాలు ఉన్నాయి. మొదటిది గాల్ బ్లాడర్ సర్జరీ, రెండవది రిటైర్మెంట్ అయ్యాడు అరవై సంవత్సరాలు, మూడవది వాళ్ళ ఫాదర్, ఆ వ్యక్తి యొక్క ఫాదర్ చనిపోయాడు, నాలుగవది కుమారునికి ప్రమాదం జరిగింది, కారు నుజ్జు నుజ్జయింది. ఆలోచన విధానం చూడండి. భర్త ఆలోచించినప్పుడు, ఆ వ్యక్తి ఆలోచించినప్పుడు అది సమస్యగా అతను ఆలోచించాడు. అదే భార్య అదే విషయాన్ని పాజిటివ్గా తీసుకున్నప్పుడు అది చిన్నగా అయింది. అంటే మన ఆలోచన ధోరణి, మన థింకింగ్, మనం ఆలోచించే విధానం, మన మనసులో ఉండే దృక్పథమే ఆ సమస్యను తీవ్రంగా చూపెట్టాలా, దూది పింజలాగా చిన్నగా ఉండాలని నిర్ణయిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈరో ఈరోజు మోరల్. నేను మీ Rajesh Vadluri, shining off.